Hi viewers, welcome to my channel. ఇక ఈరోజు sweet Recipe సగ్గుబియ్యం carrot payasam. ఇలా స్వీట్ తినాలనిపించినప్పుడు మనం ఇంట్లో ఉన్న వాటితోటే ఇలా సగ్గుబియ్యం carrot payasam చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ సగ్గుబియ్యం carrot payasam ఎలా చేయాలో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. ఇక్కడ ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యాన్ని తీసుకొని ఒక రెండు సార్లు కడిగి ఇలా నీళ్లు వేసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి బాగా వేడెక్కాక ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కాజు, బాదం, కిస్మిస్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక వీటిని తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. ఇదే నెయ్యిలోకి ఒక హాఫ్ కప్పు వరకు క్యారెట్ ఇలా తురుముకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా వేయించుకున్న క్యారెట్ని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని ఇలా నీళ్ళతో సహా ఇందులో వేసుకోవాలి. ఇందులోకి ఒక మూడు కప్పుల వరకు నీళ్ళను వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత ఇలా సగ్గుబియ్యం అనేది ఈ రకంగా ఉడికిన తర్వాత ఇందులోకి మనం తురిమి పెట్టుకున్న ఫ్రై చేసుకొని పెట్టుకున్న క్యారెట్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక హాఫ్ కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల వరకు కాచి చల్లార్చిన పాలను వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకోవాలి.
ఇలా carrot payasam అనేది చిక్కబడేంత వరకు ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని కలుపుకోవాలి. సగ్గుబియ్యం carrot payasam రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్లోకి ఇలా వేడి వేడిగా సర్వ్ చేసుకొని తినేయడమే. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.